ఒక వ్యక్తి ఒక పర్వతాన్ని అధిరోహిస్తూ ఉన్నాడు, అంటే ఎక్కుతూ ఉన్నాడు. ఆ ఎక్కే క్రమంలో అతని కాళ్లకు, చేతులకు, వీపుకు అనేకమైన బరువులు అతను కట్టుకొని ఎక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ బరువులతో ఆ కాళ్లకు, చేతులకు, వీపుకు ఉన్నటువంటి ఆ భయంకరమైన ఆ భారమైన బరువులతో అతను ఎంత మాత్రం ఎక్కగలడు? ఎక్కుతాడా ఎప్పటికైనా? ఎప్పటికైనా అధిరోహిస్తాడా పర్వతాన్ని? ఖచ్చితంగా అతడు ఎంత మాత్రము ఆ పర్వతాన్ని అధిరోహించలేడు. అలానే ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ జీవితం అనేటువంటి ప్రయాణంలో నీవు నేను మనం కూడా ఉన్నతమైనటువంటి స్థానాలను మనం అధిరోహించాలంటే, అనగా ఈ జీవితంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించాలంటే, ఆశీర్వాదకరమైన దేవుని చేత దీవించబడినటువంటి స్థితిని మనం పొందుకోవాలంటే జీవితంలో ప్రయాసపడాలి. ఆ ప్రయాసతో పాటు కూడా శక్తియుక్తులను ఉపయోగించి నీవు పడేటువంటి ఆ ప్రయాసతో పాటు ఇంకొక విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఏంటంటే బరువులను దించి వేసుకోవాలి. ఏంటి? ఏవైతే నీ యొక్క ప్రయాణాన్ని అడ్డుకుంటూ ఉన్నాయో, ఏవైతే నిన్ను ముందుకు వెళ్ళకుండా ఆటంకపరుస్తూ ఉన్నాయో వాటన్నిటినీ నీవు గుర్తించాలి. వాటిని గుర్తించి వాటిని తొలగించుకోవాలి. నిర్దాక్షిణ్యంగా వాటిని కట్ చేసేయాలన్నమాట. అప్పుడే నువ్వు ఆశిస్తున్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆ స్థితిని, ఆ ఉన్నతమైన ఆశీర్వాదకరమైన దేవుని ఆశీర్వాదాలను నీవు స్వతంత్రించుకుంటావు. నీ జీవితంలో నువ్వు ఆశిస్తున్న ఆ గొప్ప ఆశీర్వాదాన్ని నీ స్వంతం చేసుకుంటావు. అవేంటో దేవుని యొక్క వాక్యంలో మనం చూద్దాము. ఏవి తొలగించుకోవాలో దేవుని వాక్యంలో తొలగి చూసి మనం వాటిని తొలగించుకుందాం. అప్పుడే నీవు ఉన్నతమైన స్థానాలను పొందుకుంటావు. బరువులతో నువ్వు పర్వ పర్వతాన్ని అధిరోహించలేవు, ఉన్నతమైన స్థితిని చేరుకోలేవు. కాబట్టి జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదిహేనో వచనం ఎలా ఉండాలంట? నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు అంటూ ఉన్నాడు. నీతిని అనుసరించి నడవాలంట. జీవితంలో నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, my rules my life అన్నట్టుగా నేను జీవిస్తాను. ఇప్పుడు చాలామంది యూత్ అదే కదా అనేది, my rules my life, నా రూల్స్ నా ఇష్టము, నా జీవితము, నా ఇష్టానుసారంగానే నేను నడుస్తాను అంటూ ఉన్నారు. కానీ దేవుని యొక్క నీతి అనేది ఒకటి ఉన్నది. నీతిని అనుసరించి నడవాలి. పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని నడిచినప్పుడే దేవుని చేత నీవు హెచ్చించబడతావు.
కాబట్టి నీతిని అనుసరించి నడవటం, నీ అంతరంగంలో మనస్సాక్షిని నీవు నొప్పించకుండా నీ యొక్క అంతరంగంలో ఉన్న మనస్సాక్షి నిన్ను హెచ్చి హెచ్చరిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నువ్వు ఇలా నడువు, ఇలా నడవద్దు, ఇవి చూడు, ఇవి చూడొద్దు, ఇలానే నువ్వు ప్రవర్తించు అని నీకు సహాయం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా సహాయం చేస్తూ ఉన్నప్పుడు ఆయన మాటకు లోబడి బతకాలన్నమాట. నీతి అనేది చాలా ఇంపార్టెంట్. నీతిని అనుసరించి జీవించాలి. కేవలం మాటలు మాత్రమే కాదు, జీవితంలో నీతి అనేది ఉండాలి అంటూ ఉన్నాడు. అంతేకాదు, యథార్థముగా మాట్లాడుచు అబద్ధపు మాటలు పక్కన పెట్టేయాలి. కొంతమంది ఆ పాపిష్టి చాటింగ్లు చేస్తూ వ్యర్థమైనటువంటి మాటలు, ఇష్టానుసారమైనటువంటి మాటలు, ఇతరులను ఎవరినో మెప్పించాలన్నట్టుగా పనికి మాలిన మాటలు, అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. సైతాను చేతిలో ఒక పాత్రగా వాడబడుతూ తమ్మును తాము పాడు చేసుకుంటూ ఉంటారు, ఇతరులను కూడా పాడు చేస్తూ ఉంటారు. అటువంటి భయంకరమైన, అబద్ధమైన, అపవిత్రమైనటువంటి మాటలతో ప్రియ సహోదరి సహోదరుడా, ఇక ముందు నువ్వు అలాంటి మాటలు మాట్లాడడానికి వీల్లేదు. నువ్వు నిజంగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోరుకుంటూ ఉన్నట్లయితే నీ నోట యథార్థమైన మాటలు పలకాలి. అబద్ధపు మాటలు నువ్వు పలకడానికి వీల్లేదు. కొంతమంది చూస్తూ ఉన్నాం కదా సోషల్ మీడియాలో ఎంత భయంకరంగా మాట్లాడు మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఎంత అబద్ధపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలా ఇక ముందు నీవు ఉండడానికి వీల్లేదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు, నిర్బంధన వలన తప్పనిసరి పరిస్థితిని కల్పించి వారి నుంచి లాభాన్ని తీసుకోవాలి అనేటువంటి ఆ విధానం మానేయాలి. అంటే అన్యాయంగా అవినీతితో డబ్బు సంపాదించాలి అనేటువంటి మనస్సును తొలగించుకోవాలి. అటువంటి విధానంలో ఇంతవరకు ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే వాటిని తీసివేసుకోవాలి, నీలో నుంచి అవి తొలగించుకోవాలి. నీవు ఉన్నత స్థానానికి ఎగబాకాలని, హెచ్చించబడాలని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఈ లక్షణం అనేది అడ్డుపడుతూ ఉంటుంది. తాత్కాలికంగా ఏదో నేను లాభం సంపాదిస్తున్నాను అని అనుకుంటున్నప్పటికీ కూడా అది వచ్చినట్టే వచ్చి అనేక మార్గాల గుండా నీ నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి అలా ఇక ముందు ఉండడానికి వీల్లేదు. నిర్బంధన వలన వచ్చు లాభాన్ని ఉపేక్షించాలి అంటూ ఉన్నాడు. అంటే అన్యాయంగా, అక్రమంగా ఇతరులను పీడించి ఇతరులకు తప్పని పరిస్థితి కల్పించి వారి నుంచి లాభాన్ని తీసుకోవాలని ప్రయత్నం చేయటం, అన్యాయంగా డబ్బులు సంపాదించాలనే ప్రయత్నం చేయటం మానుకోవాలి. ఎస్, ఇక ముందు నుంచి ఆ నిర్ణయం తీసుకో. నీతివంతంగానే నేను సంపాదిస్తాను, కనికరము కలిగిన వ్యక్తిగానే ఉంటాను సంపాదన విషయంలో కూడా. ఇతరుల ఎడల జాలి ప్రేమ కలిగినటువంటి వ్యక్తిగానే నేను సంపాదన సంపాదిస్తాను తప్ప ఒక కనికరము లేని వ్యక్తిగా సంపాదించేందుకు నేను అటువంటి విధానంలో జీవించను అనేటువంటి నిర్ణయం తీసుకోవాలి. అంతేకాకుండా లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని, ఇది కూడా మనిషి యొక్క అభివృద్ధిని అడ్డుకుంటుంది. మనిషికి ఆ జీవితంలో సాతానుకు చోటు కల్పించి ఆ కుటుంబంలోకి, ఆ వ్యక్తి జీవితంలోకి సైతాను చొరబడి ఆ కుటుంబాన్ని అల్లకల్లోలం చేసేలాగా ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈ లంచం అనేది తీసుకోవడానికి వీల్లేదు. దేవుడు నీకు అనేక విధాలుగా దేవుడు నీకు సహాయం చేస్తూ ఉన్నాడు, నీకు ఒక జీవనోపాధిని ఇస్తూ ఉన్నాడు, నీకు నీ కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. అటువంటి టైంలో ఇటువంటి పరిస్థితులు దేవుడు నీకు కల్పించినప్పుడు నీవు లంచం పుచ్చుకుంటూ, ఆల్రెడీ నీకంటూ ఒక శాలరీ ఉంది, నీకు గవర్నమెంట్ ఒక శాలరీ ఇస్తుంది లేదా ప్రైవేట్ ఒక శాలరీ ఇస్తుంది. అటువంటప్పుడు నువ్వు లంచం పుచ్చుకునేదానికి చేతులు చాపడానికి వీల్లేదు. అది నీకు రాబోయే రోజుల్లో అవమానాన్ని తెస్తుంది, కుటుంబానికి కీడుని తెస్తుంది. దేవుని దృష్టిలో కూడా నీవు నిందితుడిగా మారుతావు. జనాల దృష్టిలో కూడా బయటపడ్డప్పుడు నిందితుడిగా నువ్వు మారుతావు, అవమానాలు తలవంపులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ లంచం అనే దాన్ని ఇక ముందు తీసుకోను అని నిర్ణయం తీసుకో. ఒకవేళ ఇప్పటికే ఆ విధంగా తీసుకోని వ్యక్తివైతే దేవుడు నిన్ను గొప్పగా దీవించునుగాక. అంతేకాదు, హత్య అను మాట వినకుండా చెవులు మూసుకొని అనే మాట, అంటే వయోలెన్స్ను బాగా ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది, హింసను బాగా ఇష్టపడుతూ ఉంటారు. సో వారిని చంపాలి, వీరిని చంపాలి, వారిని కొట్టాలి, వీరిని కొట్టాలి. కొన్ని కొన్ని చోట్ల కొంతమంది ప్రవర్తన అలానే ఉంటుంది. ఎప్పుడు వాని మీద స్కెచ్ చేయాలి, వీని మీద స్కెచ్ చేయాలి, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి అన్నట్టుగా కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. వాడు చావాలి, వీడు చావాలి అనుకుంటూ ఉంటారు. అలా మనం ఉండడానికి వీల్లేదు. వాటిని మన చెవిలో కూడా మనం రానివ్వకుండా అడ్డుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వయలెన్స్కు సంబంధించిన సంభాషణలు కానీ, వాటిని సంబంధించి ఎక్కువగా వినడం కానీ అవి పక్కన పెట్టేయాలి. అవి నాకు ఇష్టం లేనివి, ఇతరులను కొట్టడము, ఇతరులకు హాని కలిగించడము, ఇవి నాకు ఇష్టం లేనివి అని చెప్పి వాటి నుంచి మనం దూరంగా వెళ్ళిపోవాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
అంతేకాదు, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొనువాడు. ఇది చాలా ఇంపార్టెంట్. సెల్ ఫోన్లో నువ్వు ఆ ఇన్స్టాగ్రామ్లు కానీ, సోషల్ మీడియా, ఫేస్బుక్లు, ఇలా రకరకాల ఈ యొక్క రీల్స్ అని, యూట్యూబ్ అని ఇవన్నీ ఓపెన్ చేసినప్పుడు ఒక్కోసారి నువ్వు పరిశుద్ధంగా జీవించాలనుకున్నప్పటికీ కూడా కొన్ని చెడ్డ దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి చెడ్డ దృశ్యాలు కనిపించినప్పుడు నేనేం చేయలేదు కదా అని చెప్పి వాటిని చూస్తూ అలానే సమయం గడపొద్దు ప్రియ సహోదరి సహోదరుడా. అవి నీకు చాలా ఆటంకంగా, నీ ఆత్మీయతను దెబ్బతీసేవిగా ఉంటాయి. నీ ఆత్మీయతను ఈ చెడు దృశ్యాలు అనేవి దెబ్బతీస్తాయి. నీ ఆత్మీయతలోకి ఒక సైతాని యొక్క ప్రభావాన్ని చొరబడే విధంగా అవి ప్రభావితం చేస్తాయి. కాబట్టి చెడు దృశ్యాలను చూడడం మానుకో. ఈ రోజు నుంచే ఖచ్చితంగా నువ్వు నిబంధన చేసుకోవాలి. నేను పాపిష్టి దృశ్యాలు చూడను. సెల్ ఫోన్లో కానీ, కంప్యూటర్లో కానీ, ఎక్కడ కానీ పాపిష్టి దృశ్యాలను నేను చూడను అని తీర్మానం తీసుకోవాలి. నీవు నిబంధన చేసుకోవాలి. ఆ విధంగా నిబంధన చేసుకున్నప్పుడు సాతాను నిన్ను నీ కళ్ళ ద్వారా నీలోకి చొరబడలేడు. కళ్ళు అనేవి కిటికీలు లాంటివి అన్నమాట సైతాన్ నీలోకి రావటానికి. కాబట్టి ఆ కిటికీల్లోంచి నీవు మంచి దృశ్యాలనే నీలోకి పంపించాలి కానీ చెడు దృశ్యాలను నీలోకి పంపించకూడదు. ఈరోజే నిబంధన చేసుకోవాలి. ఆ భయంకరమైనటువంటి ఆ చెడ్డ దృశ్యాలను సెల్ ఫోన్లో ఇక ముందు చూడడం ఆపేసి, సిస్టంలో ఇక ముందు ఆ చెడు దృశ్యాలను చూడడం ఆపేసి, తద్వారా నీవు దేవుని చేత దీవించబడతావు. కా అలా కాకుండా అవి కంటిన్యూ చేస్తున్నట్లయితే నీకు వచ్చే దీవెనను అవి అడ్డుకుంటాయి, నిన్ను కిందికి లాగుతూ ఉంటాయి. నువ్వు ఉన్నతమైన స్థానంలోకి వెళ్లకుండా అవి అడ్డుపడుతూనే ఉంటాయి, లాగుతూనే కిందికి కిందికి లాగుతూనే ఉంటాయి, ఇంకా నిన్ను దిగజారుస్తాయి. కాబట్టి చెడ్డ దృశ్యాలను చూడకుండా నీవు కన్నులు మూసుకో. వెంటనే వాటిని స్కిప్ చేసి వాటిని అస్సలు చూడొద్దు. చెడ్డ దృశ్యాలను ఎంత మాత్రం చూడకుండా నిన్ను నీవు కాపాడుకో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. ఆ విధంగా గనక నువ్వు చేసినట్లయితే, వీటన్నిటినీ ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే, అలవర్చుకోవాల్సిన శ్రేష్టమైన లక్షణాలు అలవర్చుకుంటూ ఉన్నట్లయితే కనుక నీ యొక్క అభివృద్ధిని, నీ ఉన్నతిని ఎవ్వరూ అడ్డుకోలేరు. ఎస్, ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానానికి హెచ్చిస్తాడు. ఈ రోజు నుంచి తీర్మానం చేసుకో, ప్రభువా నాలో ఈ లోపాలన్నీ ఉన్నాయి, వాటన్నిటినీ నేను తొలగించుకుంటాను, నీతిగా నేను జీవిస్తాను, యథార్థముగా సత్యమే మాట్లాడతాను అనేటువంటి తీర్మానం తీసుకో. ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంట? ఉన్నత స్థలముల మీద నిన్ను నివసింపజేస్తాడు. అంటే సమాజంలో నిన్ను హెచ్చిస్తాడు, ఉద్యోగంలో నిన్ను హెచ్చిస్తాడు, చదువుల్లో నిన్ను హెచ్చిస్తాడు, అన్ని విషయాల్లో బిజినెస్లో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కుటుంబ సభ్యుల మధ్య, బంధుమిత్రుల మధ్య నిన్ను హెచ్చిస్తాడు. పర్వతములలోని శిలలు అతని కోట అగును, తప్పక అతనికి ఆహారము దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును అని ఈ యొక్క మాటల అర్థం ఏంటంటే, దేవుడు నీ చుట్టూ తన బలమైన కంచె వేసి సాతాను ఏ విధంగా కూడా నిన్ను ముట్టకుండా కాపాడతాడు. శత్రువు ఏ విధంగా నీ కీడు చేయకుండా నిన్ను కాపాడుతాడు, భద్రపరుస్తాడు. దేవుడు నిన్ను అత్యధికంగా హెచ్చిస్తాడు, ఉన్నతమైన స్థానానికి హెచ్చిస్తాడు. అంతేకాదు, నిత్య రాజ్యములో నీవు ఉండేలాగా నిన్ను ముద్రించి సదాకాలము ఆ పరలోకములో, ఆ పరలోక పట్టణములో దేవునితో పాటు జీవించేటువంటి వ్యక్తిగా కూడా దేవుడు నిన్ను ముద్రిస్తాడు. God bless you. ప్రభు నిన్ను గొప్పగా దీవించునుగాక. ఆమేన్.